యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటి వారమైనటువంటి ఈ జీవితంలో మనము ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. ఏ సమయంలో ఏమి జరుగుతుందో తెలియదు, రేపేమి సంభవిస్తుందో తెలియదు. అటువంటి ఈ జీవితంలో మనము ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. రేపు నా జీవితం బాగుంటుంది, ఈరోజు బాగాలేకపోవచ్చు, కానీ రేపు చాలా బాగుంటుంది. రేపటి రోజున నేను వ్యవసాయమో వ్యాపారమో చేసి మంచి లాభము సంపాదిస్తాను, కష్టపడతాను, సంపాదించుకుంటాను, ఆస్తులు సంపాదించుకుంటాను, అంతస్తులు కూడబెట్టుకుంటాను అని మనం ఆలోచిస్తూ ఉంటాం. మనుషులలో ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉన్న వారిని చూసి దేవుడు మాట్లాడుతున్న మాటను ఈరోజు మనం గమనిద్దాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుంచి చదువుకున్నట్లయితే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కారా? ఈ మాటను మనము గమనించుకుంటే అరవై డెబ్బై సంవత్సరాలు మనము ఈ భూమి మీద బ్రతుకుచున్నామనుకుంటే అవే చాలా ఎక్కువ కాలము అని మనం ఊహించినట్లయితే దేవుడు చెప్పుచున్నటువంటి మాట, మీ జీవము ఏ పాటిది? ఈ అరవై డెబ్బై సంవత్సరాలు మీరు బ్రతికే కాలము చాలా చిన్నది. కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటిది. కానీ మీరు భూమి మీద మరణించిన తరువాత మీ ఆత్మ యుగయుగములు జీవించే శక్తి గలదై ఉన్నది. భూమి మీద మీరు దేవుని కొరకు బ్రతికితే ఆ ఆత్మ శాంతికి అనగా పరలోకానికి దేవుని చెంతకు వెళ్తుంది. దేవుని కొరకు కాకుండా ఈ లోక సంబంధమైన డంబముల నిమిత్తము మనము పాటుపడితే, దేవుణ్ణి విసర్జిస్తే మన ఆత్మ నరకానికి చేరుతుంది. కాబట్టి మన జీవము ఏ పాటిది? మనము ఎలాగా ఈ జీవితంలో ముందుకు సాగాలి అంటే, ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుము అని చెప్పుకొనవలెను. నేనేదో కష్టపడిపోయి సంపాదించుకుని గొప్పవాడిని అయిపోతున్నాను, లేదా నేను కష్టపడి చేశాను కాబట్టి నేను ఇలా ముందుకు వెళ్తున్నాను, నా కష్టార్జితము వలనే, నా తెలివితేటల వలనే, నా యొక్క జ్ఞానము వలనే నేను ముందుకు వెళ్తున్నాను అని మనము చెప్పుకోకుండా, దేవుని యొక్క కృప మన మీద ఉండడం వల్ల, దేవుడి యొక్క చిత్తము మన పట్ల జరగడం వల్ల ఇలాగ జరుగుతుంది. మనం ఏదైనా చేయాలి అంటే దానిలో దేవుని చిత్తము ఉండాలి అని మనము ఆలోచించుతూ అలాగ మనము చెప్పుకోవాలి అని దేవుడు సూచిస్తున్నాడు. కాబట్టి మన జీవితము కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటిదై ఉన్నందున ఈ జీవితంలో ఉన్నటువంటి విషయాల పట్ల మనము అతిశయించక, పరలోక సంబంధమైన వాటి గురించి అతిశయపడుతూ పైనున్న వాటి కొరకు అనగా ప్రభువు కొరకు మనము అతిశయపడుచు ఆయన చిత్త ప్రకారము మనము ముందుకు సాగునట్లుగా ఆయన యొక్క పని మనము చేస్తూ దేవుని యొక్క కృపను అనుగ్రహమును మన జీవితంలో పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం.